అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మొన్న కొన్ని శ్రీశైలం వీడియోలు పెట్టి ఆపేశాను కదా, ఆ తర్వాత మా బంధువులు మా ఫ్రెండ్స్ అందరూ ఆ మిగిలిన వీడియోలు కూడా పెట్టి చూసి తరిస్తామని అన్నారు. ఇంకా వ్యూస్ వచ్చినా రాకపోయినా ఏదేమైనా కానీ మిగతా వీడియోలన్నీ కూడా అప్లోడ్ చేసేద్దామని డిసైడ్ అయిపోయినా.
అవునా, నిజమా?
ఆ నిజమే, కానీ మొన్న ఎక్కడ దాకా వచ్చాను? ఫారెస్ట్ శిఖరం దాటి మొత్తానికైతే కొండపైకి వచ్చేసినాము. ఇక్కడ చూసారు కదా, మీకు welcome board కనిపిస్తుంది. ఇంకా నేరుగా రూమ్ కాడికి వెళ్ళిపోవటమే. దీని ఎదురుగానే మేము తీసుకున్న రూమ్ ఇదే. ఈ మొత్తం కాదులే, ఇందులో ఒక రూమ్ అయితే తీసుకున్నాము. ఇదే శ్రీకృష్ణ దేవరాయల కాంప్లెక్స్. ఇంకా రూమ్ అయితే రేపు చూపిస్తా గానీ ఇక్కడ మొత్తం ఇవి కూడా బాగుంది. ఇదంతా రేపు చూసేద్దాము. ఇప్పుడు ముందు మెక్కటానికి పోదాం. పొద్దున్న నుంచి జర్నీ చేసి చేసి ఫుల్ అలసిపోయినాము. కడుపులో ఎలికలు అయితే తిరుగుతా ఉన్నాయి. ముందు పోయేసి మెక్కేసి వచ్చి మిగతా విషయాలన్నీ రేపు మాట్లాడుకుందాము. ఇక పిల్ల జల్ల మేమందరం రోడ్డు మీద పడి ఎక్కడ హోటల్ ఉందా అని చెప్పి ఎత్తుక్కుంటా పోతా ఉన్నాం. గానీ ఏమన్నా విషయాలుంటే తినేసి ఇంకా రేపు చూసుకుందాం. గానీ మీరు కూడా తినేసా పడుకోండి. సరేలే ఆగండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేస్తే అలానే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.